యేసు ప్రభు నీటి మీద నడుస్తూ వస్తున్నప్పుడు పేతురు గారు చూసి నేను కూడా నడుస్తానని యేసు ప్రభువుతో అన్నాడు. అయితే సరే నడువుము అని యేసు ప్రభు గారు చెప్పారు. అయితే చూసి నడుస్తున్నాడే కానీ అటు ఇటు చూసి ఆయన ఏమయ్యారంటే నీటిలో మునిగిపోయారు. అయితే ఇప్పుడు ఏంటంటే దేవుడిలో మనం నడవాలి అనుకుంటే అటు ఇటు చూడకూడదు. ఎందుకంటే భయపడ్డామంటే అక్కడే పడిపోతాం. కాబట్టి ఆయన వైపు చూస్తూ మనం ముందుకు నడవాలి. అప్పుడే మన గమ్యం చేరగలం, లేకపోతే చేరలేం. కాబట్టి ప్రభు చెప్పింది ఏంటంటే మీరు ధైర్యంగా ఉండండి, నా వైపు నడిచేవారు అటు ఇటు చూడకూడదు. ఈ లోకం వైపు మీరు చూశారంటే తప్పనిసరిగా మీరు పడిపోవలసిందే. మీరు నా వెంట నేనుండే రాజ్యానికి కూడా మీరు రావడం అసంభవం అని ప్రభువు కూడా చెప్పాడు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రభువుని నమ్ముతారు చాలామంది. ఎవరైనా ఇది మంచిది కాదు, ఇది నమ్మితే మనకు నప్పదేమో, ఎంతమంది ఎన్నెన్నో నమ్మాము అని భయపడిపోతారు. భయపడ్డారంటే వాళ్ళు మునిగిపోయినట్లు లెక్క. ఏమాత్రమైన మనం చిన్న ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను తీసి ఆ సముద్రంలో పడిపోమంటే పడిపోద్దని యేసు ప్రభువు చెప్పిన మాట. అయితే అంత విశ్వాసం ఉన్నా చాలు అన్నాడు. అయితే నిజమైన విశ్వాసం కావాలి. అప్పుడు మనిషి పడవడు, దేవుడే పడిపోయినా లేవనెత్తుతాడు. ఆ ఒక విషయాన్ని మనం తెలుసుకొని మనం నడవాలి. ఆ ఒక దేవుడు మనల్ని ఎత్తుకొని నడిపిస్తాడు. ఎందుకంటే చాలామంది ప్రభువుని నమ్ముతారు, కానీ నమ్మి ముందుకు నడవలేరు. ఎన్నో రకాలుగా వెనక ముందు ఆలోచించుతూనే ఉంటారు. ఆయనే దేవుడు. ఎందుకంటే చనిపోయిన వారిని లేపారు, గుడ్డు వాళ్ళని లేపాడు, బాగు చేశాడు, ఆకలినే వాళ్ళకి రొట్టెలు ఇచ్చాడు. అలాగే నీటిలో నడుస్తుంటే నడవమన్నాడు పేతురు గారిని, నడిచాడు. కాకపోతే అటు ఇటు చూసి పడిపోయాడు. అలాగే దేవుని వైపు మనం ప్రార్థన చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు నడుస్తుంటే ధైర్యంగాను ఆయనే దేవుడిని పక్కా నమ్మి నడవగలను అనుకుని ధైర్యం వెళ్తే ఎంత దూరమైనా మనం ఆయనలాగే నడవగలుగుతాం. ఆయన నీటి మీద ఎంతో యాఫీగా నడుచుకొని నిలిపారు. అలాగే మనము కూడాను నడవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనము ఏమాత్రం భయపడినా కింద పడిపోయినట్లే. ఎందుకంటే మీ విశ్వాసం బలపడాలి అని ప్రభు చెప్తున్న మాట. విశ్వాసం లేకపోతే ఎవరం కూడా ముందు అడుగు వేయలేం. అలాగే రక్తస్రావం గల స్త్రీ కూడాను ఒక దగ్గర ఆయన బోధిస్తున్నప్పుడు వెళ్ళి భయపడి భయపడి నిలబడ్డది. కుమారి నువ్వు భయపడకుము అన్నాడు. ఆవిడకి ఒంట్లో బాగోలేదు, ఆరోగ్యం బాగోలేదు, క్యాన్సర్.
అయితే కుమారి నువ్వు భయపడద్దు అన్నాడు. ఆయన ముందుకు చూసుకుంటే వెనక్కి చూడలేదు అసలుకి. ఆయనకు తెలుసు కదా దేవుడు కదా అనగానే ఆవిడ భయపడలేదు. వెంటనే స్వస్థ అయింది ఆవిడికి. ఆయన వస్త్రం చెంగు పట్టుకుంటే చాలు స్వస్థత అవుతుందని ఆవిడ నమ్మింది. ఇంకెనక్కి చూడలేదు ఆమె. కుమారి నీవు భయపడకము అనగానే ఆమె ధైర్యంగా ఉన్నది, స్వస్థతని పొందింది. అలాగే ప్రభువు నమ్మినప్పుడు ఎంతోమంది నేను నడవగలనా లేదా, నాకేం కష్టాలు వచ్చేస్తాయా, అమ్మో ఇప్పుడు ఇందులోకి వచ్చేసాను, ఇంతకుముందు ఏవేవో నమ్మాం కదా అవి ఒప్పుకోవేమో, అమ్మో అట్లు మరి మనం ఎంతో ప్రార్థన చేశాము, ఒకళ్ళు ఏమైనా అయిపోతామేమో అని ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంటారు. కానీ ఒక విషయానికి ఏంటంటే దేవుడు ఒక్కడే, మనుషులు ఎందరైనా దేవుడు ఒక్కడే. అయితే యేసు ప్రభువుని నమ్మిన వారు ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా చెడిపోయిన వారు ఎవ్వరు కూడా లేరు. అందరూ ఎంతోమంది బాగుపడ్డామని చెప్పుకున్న వాళ్ళే, దెయ్యాలతో బాధలు పడిన వారు, ఎంతోమంది ఆర్థిక పరిస్థితులు ఉన్నవాళ్ళు, ఇలాంటి చాలామంది కూడాను ప్రభువులు ఉన్న ఎంతో బాగుపడిన వారే సాక్ష్యాలు వింటాం మనం ఈ రోజుని. అలాగే జయసుధ గారు కూడాను ఒక సాక్ష్యం, మంచి సాక్ష్యం ఉంది. సినిమా యాక్టర్. ఆమె షూటింగ్లో సముద్ర తీరంలో నడుస్తున్నప్పుడు ఆమె అందులో పడిపోయింది. అయితే అక్కడ ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడతారు అని కంగారు కంగారుగా ఆలోచించింది. వెంటనే ఒక చెయ్యి వచ్చి ఆయన పట్టుకుందట, ములక్కొన్నాను. అబ్బో ఎవరు ఈ రక్షించారు అని వెంటనే ఆవిడ ఇలా చూడగానే యేసు ప్రభు ఆయన తండ్రి అని అప్పుడే ఆవిడ నమ్మేసుకుంది, మారు మనసు పొందేసుకుంది. భయపడలే. అయితే ఇక్కడ నుంచి నా జీవితం నీవేనైనా తండ్రి నన్ను రక్షించావు, ఈ షూటింగ్లో నేను ఇందులో చనిపోయి ఇదైపోయాను, మునిగిపోయాను నాయన తండ్రి అని వెంటనే ఆవిడ వెంటనే లేచి స్వస్థత వెంటనే ఒడ్డుకి చేరి అప్పటి నుంచే యేసు ప్రభువుని జయసుధ గారు మనస్ఫూర్తిగా నమ్మారు. అంతకుముందు ఆవిడికి పాపం తెలియదు. అయితే అలా ఆయన గారు కూడా ముస్లిమ్స్. అయితే ఇది ఏంటంటే ఎవరైతే అవని కానీ ఆవిడ మనసులో దేవుడిని నమ్ముకుంది. అప్పటి నుంచి కూడాను సాక్ష్యం దేవుడి గురించి చెప్తున్నా. దేవుడిలోకి నేను వెళ్ళాను, ఎల్లబెట్టే నేను ఆరోగ్యాన్ని పొందాను, శక్తిని పొందాను. ఆయనే నాకు ఎంత డబ్బు ఉన్నా ఏది ఉన్నా సరే మంచి శక్తి బలము అన్నీ ఇచ్చినవాడు యేసు ప్రభువే. ఎవరు కూడాను ఆ బలాన్ని ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వలేరు అనుకుంటున్నాను. ఎందుకంటే సముద్రంలోన మునిగి చనిపోయేదాన్ని నేను, కానీ ప్రభువు నన్ను చేయి పట్టుకొని లేవనెత్తాడు. అందుకే పేతురు గారు కూడా నీటి మీద నడవడానికి మునిగిపోతే ప్రభు వదిలేశాడా, చెయ్యి ఊత ఇచ్చి ఆయన పైకి లేపి ఆయనతో పాటు నడిపించుకుంటాడు. అందుకే అంటాడు, ఎందుకంటే ఎందుకు మునిగిపోతున్నావు, అటు ఇటు చూస్తావు, అని ప్రభువు అన్నాడు. అల్ప విశ్వాసి, ఎందుకు నువ్వు అది అవునా కాదా, నీ నడవగలనా నడవలేనా అనుకుంటున్నావు, రా అనుకొని ప్రభువు ఏమీ కాకుండా నీటి మీద నడుచుకుంటూ ఆయన ముందుకు సాగిపోయాడు. అయితే ప్రభువుని లో నమ్మినప్పుడు మనం కొన్ని కొన్ని సమస్యలు అనేవి మనం ఆలోచిస్తుంటాం. ఏమైపోతామో ఏంటో, మన జీవితం నడవగలమా లేదో అని ఎన్నో రకాలుగా ఆలోచిస్తాం.